WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheersharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, 21వ తారీఖు hanuman jayanti మీకు చాలా ఇష్టం కదా.
చాలా
ఆంజనేయ స్వామి వారి జయంతి వస్తుంది. ఆ రోజున ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, అసలు ఆ ప్రత్యేకత చెప్పండి గురుగారు.
తప్పనిసరిగా నాన్న. దీంట్లో నా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అడిగేవాళ్ళు, మా నాన్నగారు చిన్నప్పుడు అంటే ఆయన ఉన్నప్పుడు కాలంలో నాకు 7 సంవత్సరాల లోపల 4 ఏళ్ల దగ్గర నుంచి నా నోటి నుంచి ఒకటే మాట వచ్చేది, నువ్వు పెద్ద అయితే ఏం చేస్తావు అంటే ఆంజనేయ స్వామి గుడి కడతానేవాడిని. అందుకని ఇప్పుడు మనం కట్టేటువంటి దేవాలయంలో కూడా హనుమత్ ప్రత్యంగిర త్రిశక్తి పీఠం పెడుతున్నాం మనం.
అవును అవును అవును,
ఆంజనేయ స్వామి లేకుండా నేనేం పనులు చేయను తొందరగా.
చెయ్యరు.
కాబట్టి అలా అని చెప్పి నిజంగా అంటే భగవత్ సంకల్పం కూడా మన భగవంతుడు చిన్నపిల్లలు చెప్తే వింటారు అని చెప్పేదానికి ఇప్పుడు నేను చేస్తున్న ఆంజనేయ స్వామి కూడా నిదర్శనం నాన్న.
సంకల్పం.
నేను గుంటూరులో 11 సంవత్సరాలు గుళ్ళో చేశాను. అక్కడ కూడా ఆంజనేయ స్వామి ఉండేవారు. నేను హైదరాబాద్ రావటమే 2003లో డైరెక్ట్ ఆంజనేయ స్వామి దేవస్థానానికి వచ్చాను. అక్కడే పాతుకుపోయి కూర్చున్నాను. ఇప్పటికీ ఆయన సేవ చేసుకుంటూ ఉంటాను తప్పనిసరిగా.
దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది గురుగారు.
21 సంవత్సరం నిండిపోయింది నాన్న, 22వ సంవత్సరం జరుగుతోంది ఇప్పుడు ప్రస్తుతానికి.
21 సంవత్సరం.
సో ఆంజనేయ స్వామి వారు మన సంకల్పాన్ని తప్పనిసరిగా వింటాడు ఆయన. ఇక్కడ మే 22వ తారీఖు వైశాఖ బహుళ దశమి, మే 22వ తారీఖు.
22వ తారీఖు గురుగారు. ఓకే.
మనము అంతకుముందు కూడా చెప్పుకున్నాం, hanuman jayanti 2 సార్లు వస్తుంది, ఇది జయంతా కాదా అనే విషయంలో కూడా ఒక మనం క్లారిటీ ఇచ్చేసాం జనాలకి.
అవును, లాస్ట్ టైం.
అవును, అలాగే ఇప్పుడు వస్తున్నది అసలైన hanuman jayanti. ఎందుకు అంటే మీకు చైత్ర శుద్ధ పౌర్ణమి రోజున ఏ రకమైనటువంటి శాస్త్రంలో ఉండేటువంటి రూఢిగా ఎక్కడా లేదు. దీంట్లో శ్లోక రూపంలో సహా ఉంది. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే అని. వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి రోజున శనివారం రోజున పూర్వాభాద్ర నక్షత్రంలో ఆంజనేయ స్వామి వారి జననం జరిగిందని చెప్పి ఈ శ్లోకానికి పరమార్థం. ఇంకా దాని శ్లోకాలు ఉన్నాయి, వాటిని కాదు అని చెప్పడం మనకి ఎక్కడా కూడా ఇది కాదు.
అవును.
కొంతమంది ఇష్టానుసారంగా వాళ్ళు ఇష్టంగా వాళ్ళు చేసుకుంటున్నారు. హనుమతి విజయోత్సవం అది hanuman jayanti కాదు, అసలైన hanuman jayanti ఇదే. కానీ ప్రాంతీయ అంటే ప్రాంతాల వారీగా hanuman jayanti కూడా విభజించారు నాన్న. నాకు చాలా బాధ ఇస్తుంది. తెలంగాణ hanuman jayanti, ఆంధ్ర hanuman jayanti ఇలా లేవు. ఆంధ్రాలో ఒకసారి, తెలంగాణలో ఒకసారి, కర్ణాటకలో ఒకసారి, మహారాష్ట్రలో ఒకసారి, గుజరాత్లో ఒకసారి పుట్ల ఆంజనేయ స్వామి పుట్టింది ఒకటేసారి వైశాఖ మాసంలో మాత్రమే పుట్టాడు ఆయన. ఆయన పూర్వాభద్ర నక్షత్రానికి ఆయన ఆంజనేయ స్వామి వారు ఆయన జననం జరిగింది. అయితే ఇలాంటి hanuman jayanti మనకి వైశాఖ మాసంలోనే వస్తుంది తప్పనిసరిగా, 100% ఏమాత్రం కూడా సంశయం లేదు. hanuman jayanti రోజున స్వామివారికి ఎలా పూజ చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అనే విషయానికి వస్తే, ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళాలా ఇంట్లో చేసుకోవాలా అనే విషయానికి వస్తే, ఎక్కడ రామనామం వినపడుతుందో అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు, అంతే.
అంతే.
ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడ రామనామం వినపడితే అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు. మనం ఇక్కడ కూర్చొని జయ శ్రీరామ్ అంటే ఆంజనేయ స్వామి ఎదురు వచ్చి కూర్చోవాల్సింది.
మీరు జయ శ్రీరామ్ అన్నప్పుడు నాకు అదే అనిపిస్తూ ఉంటుంది, సాక్షాత్తు ఆయన చూసినట్టే ఉంటుంది.
అంటే నేను దీన్ని ఒక వ్యసనం కూడా కాదు నాన్న, ఒక లక్ష్యంతో ముందుకు తీసుకెళ్తున్నాను. జై శ్రీరామ్ అనేటువంటి పదాన్ని కూడా నమస్కారం పెట్టవద్దు, నమస్కార ముద్ర, నమస్కారం అని చెప్పాల్సిన అవసరం లేదు. జై శ్రీరామ్ అనండి, ప్రతి ఒక్కళ్ళు అలవాటు చేసుకోండి. దయచేసి హిందువులందరూ కూడా ఈ రామనామాన్ని ప్రపంచమంతా మారుమ్రోగేలాగా వినిపించే పరిస్థితికి తప్పనిసరిగా రావాలి.
నమస్కారం బదులు జై శ్రీరామ్ అన్నారు.
జై శ్రీరామ్. ఇప్పుడు మా దేవాలయంలో తప్పనిసరి చాలా మంచి పద్ధతి నాన్న.
జై శ్రీరామ్.
మా దేవాలయంలో ఎవరు నమస్కారం అని చెప్పం, ఎవరు కనపడ్డా జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఇదే మాట. దాని ద్వారా మనం చేసేటువంటి పాపాలు పోతాయి. ముఖ్యంగా రామనామం లోక కళ్యాణం కోసం పుట్టినటువంటి రాముడి నామం ప్రపంచమంతా కూడా వినపడుతూ ఉంటుంది. రామనామం ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలోనూ ఎక్కడ పలికితే అక్కడ ఉంటాడని చెబుతున్నాం. రామనామం పలికినప్పుడు ఆంజనేయ స్వామి మనం వెనక ముందు ఉండి మన కార్యాలు మొత్తం ముందుకు తీసుకెళ్తాడు కదా తప్పనిసరిగా.
అవును.
అందుకనే జై శ్రీరామ్ ఎవరైనా సరే దయచేసి అలవాటు చేసుకోండి. నేను ఇప్పుడు నాకు చాలా మంది ఫోన్ చేసినప్పుడు నేను వీడియోలో శ్రీమాత్రే నమః శ్రీ గురుభ్యో నమః అంటాను. కానీ శ్రీమాత్రే నమః అంటే అమ్మకి నమస్కారం, అమ్మవారికి, శ్రీ గురుభ్యో నమః. నేను చెప్పేటువంటి విద్య ఏదైతే ఉందో నా గురువుల ద్వారా వచ్చినటువంటి సంక్రమించినటువంటి విద్య కాబట్టి మా గురుదేవులకి నమస్కారం చేసుకుని ముందుకు వెళ్ళడం అనేది మర్యాదపూర్వకంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళిద్దరి పేర్లు చెప్తాను. దాంతో పాటుగా ఎవరన్నా ఫోన్ చేసినప్పుడు నేను ఫస్ట్ పలికేదే జై శ్రీరామ్.
అవును అవును గురుగారు, అవును.
ఎవరితోనైనా జై శ్రీరామ్ చెప్పండి అమ్మా అంట, అది మాట్లాడదాం.
ఎవరు వచ్చినా అదే మాటతో పలకరిస్తారు మీరందరినీ.
అది అలవాటైంది, అందరూ అలవాటు చేసుకోండి. జై శ్రీరామ్ అనేటువంటి పదంతోనే ఎదుటి వాళ్ళని పలకరించడం మొదలు పెట్టండి. ఎంత ఆనందదాయకంగా ఉంటుందో అంత ఆనందదాయకంగా ఉంటుంది తప్పనిసరి.
నేను కూడా అదే ఫాలో అవుతాయి. అయితే నెక్స్ట్ వీడియోస్ నుంచి మీకు నమస్తే పెట్టను, జై శ్రీరామ్ అంట.
జై శ్రీరామ్ చాలా మంచి పద్ధతి నాన్న, నిజంగా
అందరికీ చెప్తున్నారు, మీ ఎదురుగా ఉన్న నేను ఫాలో అవ్వకపోతే ఎలా?
తప్పనిసరిగా. అంటే కదా జై శ్రీరామ్ అంటే చేసిన పాపాలు పోతే పుణ్యం వస్తుందనే ఒక శబ్దం, అది చాలా బాగుంటుంది నా.
పైగా ఇష్టం భగవంతుడు అందరికీ, ఆంజనేయ స్వామి అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. ఒక వైబ్రేషన్ కూడా ఉంది గురువుగారు.
జై శ్రీరామ్ అంటే ఆంజనేయ స్వామి వారు కూడా ఒక్కసారి అంటాడు,
అవును, ధైర్యం <laughs> మన పక్కనే ఉంటారు.
పక్కనే ఉంటాడు. అంత శక్తివంతం అనేది
అవును, ఆంజనేయ స్వామి అంటేనే జనరల్ గా ధైర్యం వస్తుంది మనకి.
100% నాన్న.
ఆయన తలుచుకుంటేనే కొండంత ధైర్యం.
మనం ఆంజనేయ స్వామిని కొలుస్తాం, ఆంజనేయ స్వామి కొలిచేది ఎవరిని? రాముణ్ణి కదా.
రాముల వారు.
ఆయన హృదయంలో చూపించిందే రాముణ్ణి కదా.
అవును అవును,
కాబట్టి జై శ్రీరామ్ అనేటువంటి నినాదంతో ముందుకు వెళ్దాం.
తప్పకుండా.
ప్రతి ఒక్కరికి దయచేసి పిల్లలకు కూడా ఇప్పటి నుంచి అలవాటు చేయండి. నమస్కారాలు ఇవన్నీ వద్దు, జై శ్రీరామ్ అనేటువంటి పదంతో పలకరించే విధంగా పిల్లలకు కూడా ప్రతి చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి అలవాటు చేయండి. ఎవరిని పలకరించినా అదే పదంతో, ఏ దేవాలయానికి వెళ్ళినా ఎవరిని పెద్దల్ని పలకరించినా పిల్లల్ని పలకరించినా ఎవరినైనా సరే జై శ్రీరామ్ అనేటువంటి నినాదంతో ముందుకెళ్ళండి. ప్రపంచమంతా రామనామం, భారతదేశం మొత్తం కూడా ఒకటే మాట చెప్తున్నా, మనం జీవితం మొత్తం మీద ఇప్పుడు అలవాటు చేసుకుంటే రామకోటి రాస్తారు కదా నాన్న, రామకోటి రాసిన దానికంటే రామకోట్లు రాసినంత పుణ్యం వస్తుంది తప్పనిసరిగా.
అంతే కదా, అన్నిసార్లు పలుకుతాం మనము.
ఇది మనం ఒక్కలం పలకటంలా, ఎదుటి వాళ్ళతో పలికిస్తున్నాం, దాంట్లో కూడా కొంత పుణ్యం మనదే, అవునా?
అవును అవును అవును.
అలా పాకుతూ ఉంటుంది, పాకుతూ ఉంటుంది, పాకుతూ ఉంటుంది. భారతదేశం మొత్తం రామనామం పలికితే ఎంత శ్రవణానందంగా ఉంటుంది నాన్న, అది తలుచుకుంటేనే ఆనందంగా ఉంది.
అవును.
కాబట్టి ఆంజనేయ స్వామి వారిని గుళ్ళోనే చేయాలా ఇంట్లోనే చేయాలా అనేటువంటి విషయానికి వస్తే నాన్న, ఇంట్లో కూడా చేసుకోవచ్చు నాన్న చక్కగా.
ఎలా గురువుగారు?
ఆంజనేయ స్వామి వారి పటం పెడితే రాముల వారి పటం తప్పనిసరిగా పెట్టాలి.
పెట్ట.
ఆయన ఉంటే ఈయన ఉంటాడు గ్యారంటీ, చెప్తున్నాం కదా మనం.
అవును.
కాబట్టి రాముల వారి పటం కూడా తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఆంజనేయ స్వామి వారి పటాన్ని పెట్టండి. దీంట్లో కూడా చాలా మంది పంచముఖ హనుమాన్ పటాలు పెడతారు, ఇళ్లల్లో దయచేసి పెట్టవద్దు. పంచముఖ ఆంజనేయ స్వామి వారి ముఖ చిత్రాన్ని, పటాన్ని ఇళ్లల్లో పెట్టవద్దు.
కొంతమంది ఇంటి బయట పెడుతూ ఉంటారు గురుగారు, డోర్ దగ్గర పెట్టొద్దా?
అది కూడా తప్పు పెట్టకూడదు నాన్న. ప్రసన్నాంజనేయ స్వామి లేదా ధ్యానాంజనేయ స్వామి చాలా మంచిది. మీరు ఆంజనేయ స్వామి వారికి పూజ చేసేటువంటి విధానంలో నాన్న చేసేటువంటి విగ్రహ రూపాన్ని బట్టి మనకు ఉండేటువంటి తీవ్రత పెరుగుతూ ఉంటుంది. ప్రసన్నాంజనేయ స్వామి వారికి ఒక రకంగా, వీరాంజనేయ స్వామి వారికి పూజ చేస్తుంటే ఆలోచన విధానం ఒక రకంగా ఉద్రేకానికి లోనవుతూ ఉంటుంది. అంతకుముందు కూడా చెప్పాను నేను, ఆంజనేయ స్వామి వారి నామాలు చెప్పేటప్పుడు కూడా ఓం ఆంజనేయాయ నమః, మహావీరాయ నమః, హనుమతే నమః, మారుతాత్మజాయ నమః, తత్వజ్ఞానప్రదాయ నమః, సీతాదేవి ముద్రా, వాయిస్ మనకు తెలియకుండానే పెరిగిపోతూ ఉంటుంది. అసలు మనకు తెలియదు. అక్కడ కూర్చుని అష్టోత్తరం చెబుతూ ఉంటే మనం ఏ స్థాయిలో మొదలుపెట్టాము, ఏ స్థాయిలో చివరి నామం చెప్పాం, శ్రీరామ పాద సేవా దురంధరాయ నమః అనేటువంటి నామాన్ని ఏ స్థాయిలో చెప్పాము మనకు అసలు అర్థం కాదు. అంత గొప్ప అంటే లీనమైపోతాం ఆయన పూజ చేసేటప్పుడు. ఆయన మనలో వచ్చేసి గ్యారంటీ పొంతాడేమోనంత అత్యంత ఇదిగా శక్తివంతంగా ఉంటుంది. అందుకని ఆంజనేయ స్వామి వారికి ఎప్పుడు కూడా పంచముఖ హనుమాన్ పటాలకి పూజ చేయడం ద్వారా వీటి ద్వారా ఉద్రేకం పెరుగుతుంది. కాబట్టి అలాంటివి మాత్రం పొరపాటున చేయకండి. ప్రసన్నాంజనేయ స్వామి పెట్టండి, ధ్యానాంజనేయ స్వామి పెట్టండి, దాసాంజనేయ స్వామి పెట్టండి. మీరు చిన్నపిల్లల మెళ్ళో వీరాంజనేయ స్వామి లాకెట్టేసిన ఒక రకంగా ఉంటారు, ప్రసన్నాంజనేయ స్వామి వారి లాకెట్ మెళ్ళో వేస్తే ఇంకో రకంగా ఉంటారు. కొంచెం అంటే I mean మరి నమస్కారం జై శ్రీరామ్ అనే పద్ధతిలో ఉంటారు. వీరాంజనేయ స్వామి వేస్తే జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ అనే పద్ధతిలో ఉంటారు. అంటే అక్కడ మారుతుంది స్టాచ్యూ కాదు, శక్తి.
శక్తి.
మనం చిన్న ప్రతిమ అనుకుంటున్నాం, కానీ దాంట్లో ఉండేటువంటి శక్తి మారుతుంది. నిజంగా డల్గా ఉండే పిల్లలకి వీరాంజనేయ స్వామి లాకెట్ వేయండి, బాగుంటుంది,
ఎనర్జీ వస్తుంది.
ఎనర్జీ వస్తుంది. సర్వసాధారణంగా ఉండేటువంటి వాళ్ళకి ప్రసన్నాంజనేయ స్వామి వారి లాకెట్ వేసుకుంటే చాలు. నిజంగా అది గుండెల మీద ఉన్నంతకాలం ఆయన గుండెల్లో ఎవరున్నారో ఆయన అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది తప్పనిసరిగా. కాబట్టి ఈ hanuman jayanti వైశాఖ బహుళ దశమి మే నెల 22వ తారీఖు రోజున ఏం చేయాలి ఇంట్లో అంటే, ఆంజనేయ స్వామి వారికి తమలపాకులు అంటే చాలా ప్రీతికరం నాన్న, చాలా ప్రీతికరం. ఈ తమలపాకులు ఇంట్లో చెట్లు ఇప్పుడు చాలామంది వేస్తున్నారు, అలా కాకపోయినా బయట అయినా సరే కనీసం 108 తమలపాకులు తీసుకొచ్చుకోండి. సింధూరం తీసుకోండి. తమలపాకులు కడగొద్దు, కడగాల్సిన అవసరం లేదు. చక్కగా క్లాత్ ఇట్లా ఒకటి మనం దీని మీద తీసుకొని తుడుస్తూ పక్కన పెట్టుకోవచ్చు. 108 పక్కన పెట్టుకొని సింధూరం తీసుకొని తమలపాకు తీసుకోవడం, జయ శ్రీరామ్ అని చెప్పి దాని మీద బొమ్మ ఒక బొట్టు పెట్టండి. మళ్ళీ ఇంకో ఆకు తీసుకొని జై శ్రీరామ్ అని బొట్టు పెట్టండి. మళ్ళీ ఇంకో ఆకు తీసుకొని అట్లా 108 సార్లు మనం మనకు తెలియకుండానే 108 సార్లు మనం తప్పనిసరిగా రామనామ స్మరణ జరుగుతుంది తప్పనిసరిగా. ఈ తమలపాకులతో స్వామివారికి అర్చన చేయటం ఎలా చేయాలి అంటే, ఆంజనేయ స్వామి వారి శక్తి మొత్తం వాలల్లో ఉంటుంది నాన్న, తోకలోనే ఉంటుంది. లంకాదహనం చేసింది దేంతో?
తోకతో.
తోకతోనే కదా. అక్కడ ఎవరు ఉంటారు? తోక అంటే ఏమిటి? ఆంజనేయ స్వామి వారికి వాలంలో అంత శక్తి ఎవరు అంటే సువర్చలాదేవి శక్తి మొత్తం దాంట్లోనే ఉంటుంది. అంటే పార్వతీ అమ్మవారు. ఈయన రుద్రవీర్య సముద్భవుడు, రుద్రాంశ సంభూతుడు కాబట్టి ఈయన శివుడైతే అమ్మవారు ఎక్కడ ఉంటుంది? తోకలో ఉంటుంది. శక్తి అంటేనే ఇది కదా, ఆయనకున్న శక్తి ఏంటి? తోక, వాలం. కాబట్టి బొట్టు పెట్టేటప్పుడు ఆంజనేయ స్వామి వారి పటానికి చక్కగా నుదుటిన పెట్టండి, అలాగే పాదాల దగ్గర పెట్టండి, దీంతో పాటు తోక మొదట్లో పెట్టండి. ఇంకొక చిత్రం చూడండి, ఏ పట్టంలో అయినా సరే ఆంజనేయ స్వామి వారి తోకకి గంట ఉంటుంది తప్పనిసరిగా. ఆ గంటే అమ్మవారు శక్తి. ఆ గంట కూడా బొట్టు పెట్టండి. చక్కగా గంధం పెట్టి సింధూరం పెట్టొచ్చు, కుంకుమ పెట్టొచ్చు. పెట్టి చక్కగా రాముల వారికి మీకు చేతనైనంత వరకు పూజ చేసుకోండి. అలాగే ఆంజనేయ స్వామి వారి అష్టోత్తరం చదవాలంటే కొంచెం కష్టతరంగా ఉంటాయి నాన్న కొన్ని కొన్ని పదాలు.
అవును.
కాబట్టి చక్కగా మనకి యూట్యూబ్లో దొరుకుతాయి, వింటూ ఈ తమలపాకులు 108 ఏదైతే మన సింధూరం పూసామో వాటితో చక్కగా స్వామివారి పటం ముందు పేర్చండి. పూజ చేస్తూ ప్రతిసారి జయ శ్రీరామ్ అంటూనే మరలా పెట్టండి. ఆ నామం వినండి, జయ శ్రీరామ్ అంటూ అక్కడ పెడుతూ ఉండండి. పెట్టి స్వామివారికి చాలా ప్రీతికరమైనటువంటిది వడమాల, అప్పాలు, వెన్నపూస, మినపసున్ని, అరటి పండ్లు, కొబ్బరికాయ, ఇవి స్వామివారికి చాలా ప్రీతికరమైనటువంటి ప్రసాదాలు.
మినపసున్ని రాహుగ్రహ దోష నివారణ కలుగుతుంది. వడమాల రాహుగ్రహ దోష నివారణ కలుగుతుంది. అలాగే సింధూరం స్వామివారికి చాలా ప్రీతికరమైనది. నవనీతం వెన్నపూస చాలా ఇష్టం స్వామివారికి. ఇక్కడ కాదు కానీ మనకి తమిళనాడులో సుచీంద్రం అని ఒక దేవాలయం ఉంటుంది నాన్న, ఆంజనేయ స్వామివారి దేవాలయం. దాదాపు 70 అడుగుల ఎత్తు ఆంజనేయ స్వామివారి, 70 అడుగుల ఎత్తు ఆంజనేయ స్వామి వారు కూడా వెనతో అలంకారం చేస్తారు.
వెన్నతో
మొత్తం వెనతో స్వామివారికి అలంకారం చేస్తారు. అంటే వెన్న అంటే అంత ఇష్టం స్వామివారికి. నవనీతం, దాంతోపాటు అప్పాలు, గోధుమ రవ్వ, గోధుమ పిండితో తయారు చేస్తాం కదా. సూర్యగ్రహ దోషాలు, రవిగ్రహ దోషాలు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే దాంతో తప్పనిసరిగా పోతాయి. దాంట్లో కలుపుతున్నది బెల్లం, శనిగ్రహ దోషాలు పోతాయి తప్పనిసరిగా స్వామివారికి. అరటి పండు అంటే స్వామివారికి చాలా ఇష్టం. దేనికంటే లంకలో ఉన్న సీతమ్మ వారిని తీసుకొచ్చి రాముల వారి పక్కన పెట్టి సీత పట్టాభిషేకం చేసిన తర్వాత ఈ వానరులందరూ కూడా ఎక్కడికి వెళ్ళారంటే కదలీ వనానికి వెళ్ళారట. కదలీ వనం అంటే అరటి తోట.
అరటి తోట.
ఆ కోతి అరటి పండు ఒలుచుకోవడం కూడా చక్కగా ఒలుచుకుంటుంది. మనుషులు కూడా అంత నీట్గా ఒలుచుకోరు, అవునా? అంత నీట్గా ఒలుచుకొని తింటుంది. కాబట్టి అరటి పండు స్వామివారికి చాలా ఇష్టం. దాంతోపాటు కొబ్బరికాయ, ఇది కూడా ఒక సామెత ఉంటుంది, వినడానికి నవ్వుగా ఉంటుంది కానీ కోతి కొబ్బరికాయ దొరికినట్టు అని
కోతి కొబ్బరికాయ దొరికినట్టు అంటారు, అవును.
అంటుంటారు కదా. సో స్వామివారికి చాలా ప్రీతికరమైనది కొబ్బరికాయ కూడా. కొబ్బరికాయ కూడా నివేదన పెట్టి చక్కగా పానకం వడపప్పు నివేదన పెట్టండి, పూజ చేసుకుని హారతి ఇవ్వండి. ఆ రోజంతా కూడా రామనామం, శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ మంత్రం కానీ, జై శ్రీరామ్ కానీ, ఈ హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే నామాన్ని కానీ మీరు స్వామివారి పటం ఎదురుగా కూర్చొని చేయండి. ఆంజనేయ స్వామి వారి శక్తి మీ ఒంట్లోకి రాకపోతే ఒట్టు, తప్పనిసరిగా వస్తుందన్న. కంప్లీట్ ఒక ఎనర్జెటిక్ పవర్స్ ఎలా ఉంటాయంటే అలా ఉంటాయి, అంత శక్తివంతులుగా తయారవుతాం. ఇక్కడ ముఖ్యంగా మనస్సును కంట్రోల్ చేసుకోవడం కూడా చాలా అవసరం అన్న. కొంతమంది వీక్గా ఉన్న వాళ్ళకి ఈ ఒంటి మీదకి వస్తున్నారు, ఈ రకమైనటువంటివి ఉంటాయి కదా. నిజంగా ఆంజనేయ స్వామి వారు తొందరగా మనకి వశం అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి, అంటే కొంచెం మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలి. ఈ విధంగా మీరు పూజ చేయండి. సాయంత్రానికి మీ ఇంట్లో కోతి వచ్చి ఏదైనా పదార్థం తీసుకొని పోకపోతే వాడు వానరం. నాకు hanuman jayanti ఉత్సవాలు జరుగుతున్నాయి నాన్న 2018.
నాకు అలంకారాలంటే చాలా ఇష్టం. జ్యోతిష్ శాస్త్రం, మంత్రశాస్త్రం, అలాగే అమ్మవారికి చేసేటువంటి పూజా విధానాలు, వీటితో పాటు అలంకారం అంటే చాలా ఇష్టం.
అలంకార బ్రహ్మ మీరు.
నాకు పూర్వజన్మలో ఆడదానై పుట్టుంటానంటుంటారు మా వాళ్ళంతా.
అవును, చాలాసార్లు చెప్తూ ఉంటారు మీరు.
ఎందుకంటే పూలు, బంగారం, చీరలు, నగలు ఇవన్నీ కూడా చాలా ఇష్టపడుతూ ఉంటా. అవన్నీ కూడా అలంకరించాలి, అమ్మవారికి ఆంజనేయ స్వామివారికి పూజ చేయాలి, బాగా అలంకరించాలి అని అలంకరించాను. అలంకరించి తలుపులు తీస్తున్నాను అన్న, ఒక వానరం వచ్చి గుడి ఎదురుగా కూర్చుంది. hanuman jayanti అంటే కనీసం గుళ్ళో 500-600 మంది ఉంటారు.
అవును.
వణకలేదు బెనకలేదు ఆ వానరం అంతే కూర్చుంది. కూర్చున్న తర్వాత జనాలందరూ అంతమంది ఉంటే ఎవరి మీద పోవడం ఇలాంటివి చేస్తుంటుంది. కానీ నాన్న ధ్వజస్తంభం బయట ముందు మెట్లుంటే ఆ లాస్ట్ చివరి మెట్టు ఎక్కేసింది. ఎక్కి ఇట్లా ఎగిరి స్వామిని చూస్తోంది.
ఓ <laughs>
స్వామిని చూస్తుంది ఎగిరి మొత్తం. అప్పుడు మా వాళ్ళు ఫిక్స్ అయ్యారు, సుధీర్ శర్మ అలంకారం చేస్తే స్వామివారే వచ్చి చూసుకుంటాడు అని చెప్పి ఆ రోజున శృంగేరి పీఠం తరఫు నుంచి అలంకార బ్రహ్మ అనేటువంటి బిరుదునిచ్చారు.
చూడ్డానికే వచ్చారు. అలంకార బ్రహ్మ.
ఆ రోజునే ఇచ్చారు నాకు.
ఓహో ఓహో.
అప్పటికప్పుడు స్వామివారికి మొత్తం కబురు పెట్టి ఇలా మా ఆలయంలో ఇలా జరిగింది, సో వారికి ఇలా ఇస్తున్నాము అంటే స్వామివారి శుభాశీస్సులు పంపించారు. అక్కడి నుంచి ఇక్కడి నుంచి నా కోసం రాసినటువంటి సన్మాన పత్రం కూడా అక్కడి ఫ్యాక్స్ పంపించి వారి గురువుగారి ఆశీస్సులు పొందిన తర్వాత దాన్ని మళ్ళీ పట్టం కట్టించి నాకు ఆ రోజున బహుకరించారు. అంటే మనం పూజ చేస్తే ఆంజనేయ స్వామి వారు వస్తారంటే గ్యారంటీ వస్తారు నాన్న. మనకి ఇంట్లో శుభం చేకూరుతుందని చెప్పడానికి వానరుల ఆగమనం కూడా ఒక సూచన. మన ఇంట్లో ఉండేటువంటి సకల కష్టాలు నెరవేరబోతున్నాయి అని చెప్పడానికి వానరం మన ఇంటికి వస్తుంది గ్యారంటీ. అలాంటి స్థాయిలో మనం పూజ చేయగలిగితే 100% రిజల్ట్ ఉంటుంది. అయ్యా మా ఇంటికి వానరం రాలేదు, బాధపడాల్సిన అవసరం లేదు, స్వామివారు తప్పనిసరిగా వస్తారు. ఆయన అనుగ్రహం ఎక్కడైతే పూజ జరుగుతుందో, రాముడు వారి రామనామం ఎక్కడ వినపడుతుందో ఇక్కడ స్వామివారు వస్తారు, తప్పనిసరిగా అనుగ్రహిస్తారు.
మీరు చెప్తుంటే నాకు ఆ పూజ విధానము స్వామివారు కళ్ళకు కనిపిస్తున్నారు గురుగారు. నిజంగా నైవేద్యానికి కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ పోతాయో కూడా వివరంగా చెప్పారు. ఎలాంటి నైవేద్యం పెట్టాలో చాలా చాలా క్లియర్ గా చెప్పారు. ఈ ఒక్క వీడియోతో చక్కగా అందరూ సెలబ్రేట్ చేసుకోవచ్చు hanuman jayanti.
తప్పనిసరిగా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.